హాయ్ అండి, నేను మీ కుసుమాని. Kusumas Kitchen ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కుసుమాస్ కిచెన్లో మరి వెయిట్ లాస్ కోసం చాలామంది చాలా రకాలైనటువంటి ప్లాన్ చేసుకుని మరి ఫాలో అవుతూ ఉంటారు కదా. మరి నేను ఈరోజు చూపించబోయే ఈ రెసిపీ కనుక మీరు చేసుకుని తింటే కనుక చక్కగా త్వరగా వెయిట్ అనేది తగ్గుతాం అన్నమాట. అధిక బరువు ఉన్నవాళ్ళు వాళ్ళ బరువును తగ్గించుకోవాలంటే ఎక్కువగా రైస్ తీసుకోకుండా రైస్ని తగ్గించి ఈ విధంగా గోధుమ రవ్వతో తరచూ మీరు ఉప్మా చేసుకుని తినండి, తొందరగా బరువు తగ్గుతారనమాట. ఈ గోధుమ రవ్వ ఉప్మా ఈరోజు నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా చేసుకోండి, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఆయిల్ వేడకంగానే తాలింపు సరుకులు వేసేద్దాం. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను. అవి వేగేటప్పుడే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లము, కరివేపాకు కూడా వేసేద్దాం. మనం కుక్కర్లో చేసుకుంటే త్వరగా అయిపోతుంది, అంతేకాదు టేస్ట్గా ఉంటుంది, ఆయిల్ చక్కగా తక్కువ పడుతుంది అన్నమాట. ఇప్పుడు తాలింపు వేగిపోయింది, అన్నీ వేగిపోయిన ఉల్లిపాయలు అవి దాంట్లో వాటర్ వేసుకోవాలి. నేను ఒక గ్లాసు రవ్వ చేస్తున్నాను కాబట్టి మూడు గ్లాసులు నీళ్లు వేసుకున్నాను. నీళ్లు మరుగుతుండగా చూసారు కదా, రవ్వ వేసేద్దాము. దాంట్లోకి సరిపడ్డ రుచి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక మూడు విజిల్స్ రానియండి, అంతే, చక్కగా ఉడికిపోతుంది అనమాట ఉప్మా అనేది. చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి ఉంచుకున్నటువంటి కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట కొత్తిమీర. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, త్వరగా మీరు బరువు తగ్గుతారనమాట. మరి అధిక బరువు ఉన్నవాళ్ళు ఎలా తగ్గాలా, ఏం చేయాలా అని ఆలోచిస్తారు కదా, ఇది కూడా ఇలా కూడా మీరు ట్రై చేయండి, చక్కగా బరువు తగ్గుతారు. మీరు కూడా ఇదే విధంగా కుక్కర్లో కనుక ఉప్మా చేసుకుంటే చక్కగా ఆయిల్ మెయిన్ తగ్గుతుంది అనమాట. ఆయిల్ ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మరి ఒకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.